నేరుగా review లోకి వెళ్ళిపోదాం. mass jathara సినిమాకు విడుదలకు ముందు నుంచే తెగ ట్రోల్స్ వచ్చాయి కదా. ఈ సినిమా టీజర్ రిలీజ్ కాగానే రొట్ట రొటీన్గా ఉందంటూ రవితేజ గారు ఇక మారరా అంటూ నెట్టింట ఫుల్లుగా ట్రోలింగ్ నడిచింది కదా. ఆ ట్రోలింగ్ దెబ్బకు నిర్మాత Naga Vamsi గారు భయపడిపోయారు. పనిలో పనిగా వార్ టూ సినిమా కూడా బలంగా దెబ్బ కొట్టేసరికి ఫుల్ నెగిటివిటీలోకి ఆయన వెళ్ళిపోయారు. ఇంత నెగిటివిటీ కమ్ముకున్న సమయంలో ఈ mass jathara సినిమాను రిస్క్ చేసి మరీ రిలీజ్ చేయడం ఎందుకులే అనుకుంటూ ఒకటికి రెండు మూడు నెలల పాటు ఈ సినిమాను వాయిదా వేస్తూనే వచ్చారు. చివరకు శుక్రవారం నాడు ఈవినింగ్ షోలతో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నిజంగా చెప్తున్నాను, నేనైతే ఈ సినిమాకు ఏమాత్రం అంచనా లేకుండానే వెళ్ళాను. పక్కాగా ఫ్లాప్ అయ్యే సినిమాయే అన్న ఊహాగానాలతోనే ఈ సినిమాకు వెళ్ళాను. కట్ చేస్తే ఈ సినిమా టైటిల్స్ పడ్డానికంటే ముందే హీరో ఇంట్రడక్షన్ సీన్కు ఓ కుర్రాడి మర్డర్ స్టోరీని లింక్ చేస్తూ ఓ సీన్ను పెట్టారు. ఆ ఇంట్రడక్షన్ సీన్ అయితే అదిరిపోయిందనే చెప్పాల్సి ఉంటుంది. ఆ సీన్తో పర్లేదు, సినిమా బాగానే ఉండేట్టు కొడుతోంది అన్న అంచనాలు కలిగాయి. ఆ తర్వాత వరంగల్ నుంచి కథ కాస్త ఉత్తరాంధ్ర ఏరియాకు మారిపోతుంది. ఇంటర్వెల్ సీన్ వరకు కూడా కథ సాగిపోతూనే ఉంటుంది. తెర మీద బీభత్సమైన ఘోరాలు జరిగిపోతూ ఉంటాయి. కానీ హీరో మాత్రం సిల్లీగా కామెడీ సీన్లతో ఎంజాయ్ చేసుకుంటూ పోతుంటాడు. హీరోయిన్తో లవ్ ట్రాక్ను నడిపిస్తూ రొమాన్స్ చేస్తూ పోతుంటాడు. మధ్య మధ్యలో విలన్ గ్యాంగ్తో వచ్చే కామెడీ సీన్లు అక్కడక్కడ బాగానే పేలాయి. ఫస్ట్ హాఫ్లోనే ఓ సీన్లో ఓ వ్యక్తిని తరుముకుంటూ విలన్ గ్యాంగ్ రైల్వే స్టేషన్కు వస్తుంది. అక్కడ హీరో అడ్డుపడతాడు. ఈరోజు ఆగస్టు పదిహేను కాబట్టి కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సరైన సమాధానం చెప్తే వీడిని మీకు అప్పగిస్తానంటూ విలన్ గ్యాంగ్తో హీరో చేసే కామెడీ అయితే బాగా పేలింది. ప్రత్యేకించి ఏపీలో గత సర్కారు హయాంలో ఉన్న ఓ మందు బ్రాండ్ గురించి వచ్చిన కామెడీ డైలాగ్ అయితే థియేటర్లోని జనాలంతా విరగబడి నవ్విన సీన్ కనిపించింది. ఫస్ట్ హాఫ్ అంతా సోసోగా సాగిపోతూ లాజిక్లతో సంబంధం లేకుండా కథ నడుస్తూ విలన్కు హీరోకు మధ్య అసలు సమస్యను తీసుకురావడానికి కథను సాగదీసినట్టుగా అనిపించింది. ఓ మాసీ ఫైట్తో ఇంటర్వెల్ సీన్ పడుతుంది. ఇక సెకండ్ హాఫ్లో అయినా కథను లాజికల్గా సీరియస్గా నడిపిస్తారా అని ఆలోచిస్తే అందుకు పూర్తి భిన్నంగా కథ నడిచింది. విలన్కు కావాల్సింది ఒకటి హీరో దగ్గర ఉంటుంది. హీరో దాన్ని ఎక్కడో దాచిపెడతాడు. ఎక్కడ దాచిపెట్టాడో ఎవ్వరికీ తెలియదు. దాన్ని విలన్ కనుక్కోవాలి. అది విలన్కు బాగా అవసరం కాబట్టి అప్పటిదాకా హీరోను ఏమీ చేయలేడన్నమాట. ఈ ఒక్క లాజిక్తో సెకండ్ హాఫ్లో కథను ఎంత సాగదీశారంటే బాబోయ్ ఇంకెప్పుడు ఈ సినిమాకు శుభం కార్డు పడిపోతుందిరా బాబు అన్నంతగా చిరాకు రావటం ఖాయం. కాసేపు లవ్ ట్రాక్ అంటాడు, ఇంకాసేపు తాతతో సెంటిమెంట్ సీన్లు అంటారు, ఇంకాసేపు విలన్ గ్యాంగ్తో కామెడీ సీన్లు అంటారు, ఇంకాసేపు హీరోయిన్కు సంబంధించిన బ్యాక్ డ్రాప్ స్టోరీ అంటారు, ఇంకాసేపు విలన్ లవ్ స్టోరీ అంటారు. సెకండ్ హాఫ్లో అసలు కథ ఒక్క ఇంచు కూడా ముందుకు జరగకుండా మధ్య మధ్యలో వచ్చే అనవసర సీన్లతో సినిమాను సాగదీసి సాగదీసి చంపేశారు. చివరకు ఓ మాసీ ఫైట్తో సినిమాను ముగించి సీక్వెల్ను కూడా తీసుకునే ఛాన్స్ ఉండేలా సింగం సినిమా లెవెల్లో ఓ సీన్తో mass jathara సినిమాను ముగించారు. ఓ అవుట్డేటెడ్ కథకు ఉత్తరాంధ్ర ఏరియా కోటింగ్ని ఇచ్చి డిఫరెంట్గా ఉంటుంది కదా అని హీరోను రైల్వే పోలీసును చేసి బాలీవుడ్లో, టాలీవుడ్లో ఇప్పటిదాకా వచ్చిన కొన్ని వందల సినిమాల ప్యాటర్న్లోనే స్క్రీన్ ప్లేను రాసుకుని పక్కాగా కమర్షియల్ కొలతలతో తీసిన సినిమా ఈ mass jathara. ఈ mass jathara సినిమాను చూస్తున్నంతసేపు చాలా సినిమాలు గుర్తుకొస్తుంటాయి. రవితేజ గారిదే క్రాక్ సినిమాను చూసారా? సేమ్ టు సేమ్ అదే ట్రాక్లో ఈ సినిమా కథ నడుస్తుంది. కాకపోతే అందులో రవితేజ సివిల్ పోలీస్, ఈ mass jathara సినిమాలో మాత్రం రైల్వే పోలీస్. అంతే తేడా. ఒక చోట నుంచి మరో చోటకు హీరో గారు ట్రాన్స్ఫర్ అవుతూ ఉండటాలు, వెళ్ళిన ప్రతి ఒక్క చోట దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కార్యక్రమాన్ని చేస్తూ ఉండటం అనేది హీరో గారి హాబీ. వరంగల్లో రైల్వే పోలీస్గా పనిచేసే హీరో గారు ఉత్తరాంధ్ర ఏరియాకు వెళ్తే అక్కడ ఏం జరిగిందన్నదే ఈ mass jathara సినిమా కథ. ముందుగా ఈ సినిమాలో ఉన్న ప్లస్ పాయింట్ల గురించి చెప్పుకుందాం. హీరో రవితేజ గారి ఎనర్జీ ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్. సినిమా కథలో అస్సలు పసలేకున్నా ఆయన ఎనర్జీతో mass ఆడియన్స్కు ఆ ఫీల్ను రాకుండా చేయడానికి చాలా ప్రయత్నించాడు. కామెడీ సీన్లను, యాక్షన్ సీన్లను రవితేజ గారు ఎరగదీశారని చెప్పాల్సి ఉంటుంది. విలన్ నట్టింట్లో హీరో భోంచేసే సీన్ ఒకటి సెకండ్ హాఫ్లో వస్తుంది. ఆ సీన్లో అయితే రవితేజ గారి ఫ్యాన్స్కు పూనకాలు రావటం ఖాయం. ఆయనకు ఈ సినిమాలో రాసిన డైలాగులు కూడా బాగా పేలాయి. ఇక ఈ సినిమాలో మరో ప్లస్ పాయింట్ మ్యూజిక్. నువ్వే నా లవర్ అంటూ ఓ పాట ఇప్పటికే నెట్టింట తెగ వైరల్ అయింది కదా. ఆ పాటకు ఈ సినిమాలో సరైన ప్లేస్మెంట్ దక్కింది. తెర మీద కూడా ఆ పాట చాలా బాగుంది. ఇక బీజిఎంకి అయితే భీమ్స్ పూర్తి న్యాయం చేశాడు. ఎమోషనల్ సీన్లు పెద్దగా లేవులే కానీ యాక్షన్ సీన్లు వచ్చినప్పుడు మాత్రం పడుకున్న వాళ్ళు సైతం ఉలిక్కిపడి నిద్రలేచే రేంజ్లో బీజిఎంను వాయించేశాడు. రవితేజ మార్క్ యాక్షన్ సీన్లకు భీమ్స్ అందించిన బీజిఎం వల్ల mass జనాలకు ఆ సీన్లు బాగా కనెక్ట్ అవుతాయనడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఇక ఈ సినిమాలో మరో ప్లస్ పాయింట్ విలన్ గ్యాంగ్తో చేయించిన కామెడీ సీన్లు. హైపర్ ఆది, అజయ్ ఘోష్, నరేష్, రాజేంద్ర ప్రసాద్, వీటీవీ గణేష్ అంటూ చాలా పెద్ద తారాగణాన్ని కామెడీ కోసం వాడుకున్నారు. కాకపోతే హైపర్ ఆది, అజయ్ ఘోష్ల కాంబినేషన్లో వచ్చిన కామెడీ సీన్లు అయితే పటాకుల్లా బాగా పేలాయి. సినిమా క్లైమాక్స్ వరకు కూడా ఈ కామెడీ గ్యాంగ్ను వాడుకున్నారు. mass జనాల్లో ఈ కామెడీ సీన్లు బాగానే వర్కౌట్ అయ్యే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఇవే ఈ మూడు అంశాలే ఈ సినిమాలో ఉన్న ప్లస్ పాయింట్లు. ఇక నెగిటివ్ పాయింట్ల గురించి చెప్పుకోవాలంటే చాంతాడంత లిస్ట్ ఉంటుంది. అన్నిటినీ చెప్పుకోవడం అవసరం లేదులే, కానీ కొన్ని ముఖ్యమైన విషయాలు మాత్రం చెప్పుకొని తీరాల్సిన అవసరం ఉంది. అందులో మొట్టమొదటిది లాజిక్ లెస్ సీన్లు. నిజానికి mass jathara అనే టైటిల్ని పెట్టి రవితేజను పోలీస్ పాత్రలో చూపిస్తుంటే జనాలు ఎవరు కూడా లాజిక్స్ను అడగరు. కానీ ఈ సినిమా దర్శకుడే ఈ సినిమాలో లాజిక్స్ను పెట్టాడు. హీరోను రైల్వే పోలీసును చేసి ఊళ్ళో ఏం జరిగినా నీకు సంబంధం లేదంటూ హీరో చుట్టూ బోర్డర్లు గీశాడు. ఆ బోర్డర్ను హీరో దాటడానికి వీలేదు, ఆ హక్కు కూడా లేదు. కానీ ఆ బోర్డర్లోకే విలన్ను రప్పించుకొని శత్రు సంహారం చేయాల్సి ఉంటుంది. ఇది దర్శకుడు ఈ సినిమాకు పెట్టిన లాజిక్. మెయిన్ కథలోకి దర్శకుడు లాజిక్ను పెట్టాడు కాబట్టి కథలో కూడా లాజిక్లు ఉండాలని ఏ ప్రేక్షకుడైనా కోరుకోవటం సహజమే కదా. కానీ ఈ సినిమాలోని సీన్లు మాత్రం పూర్తిగా మైండ్లెస్గా కనిపిస్తాయి.
ఫస్ట్ హాఫ్లో రైల్వే స్టేషన్లో ఓ పెద్ద ఫైట్ జరుగుతుంది. రైల్వే స్టేషన్కు పారిపోయి వచ్చిన ఓ ఇన్ఫార్మర్ను చంపేందుకు విలన్ గ్యాంగ్ తరుముకుంటూ వస్తుంది. సరే, హీరో కాబట్టి ఆ ఇన్ఫార్మర్ను కాపాడుతాడనుకోండి, అది వేరే సంగతి. అంత పెద్ద ఫైట్ జరిగి ఆ మనిషికి ఎంత రిస్క్ ఉందో హీరోకు తెలిసి కూడా హీరో చాలా కేర్లెస్గా ప్రవర్తిస్తాడు. నా హ్యాండ్ ఓవర్లో ఉన్న వాడి కోసం బయట విలన్లు కాసుకుని కూర్చున్నారు, వాడిని బయటకు వదిలితే చంపేస్తారు అన్న సోయి కూడా హీరోకు ఉండదు. ఎంతసేపు హీరోయిన్ చుట్టూ తిరగటం, ఆమెతో పాటలు పాడుకోవడం తప్పితే హీరోకు మరేం పని లేనట్టుగా సీన్లు నడుస్తాయి. ఇక అదే ఫస్ట్ హాఫ్లో మరో సీన్ ఉంటుంది. అప్పటిదాకా లంచగొండిగా ఉన్న ఓ పోలీసోడు కొన్ని కారణాల వల్ల హీరో చెప్పాడు కదా అని విలన్కు ఎదురు తిరుగుతాడు. అలా ఎదురు తిరిగితే విలన్ చంపేస్తుంటాడన్నది హీరోకు కూడా తెలుసు. అయినా సరే హీరోకు ఓ ప్లానింగ్ ఉండదు, లాజికల్గా అస్సలు ఆలోచించడం. ఇక సెకండ్ హాఫ్లో ప్రీ క్లైమాక్స్లో రాజేంద్ర ప్రసాద్ గారి సీన్ ఉంటుందండి. లాజిక్ పరంగా టూ వరస్ట్. కాకపోతే కాస్తో కూస్తో అక్కడ కామెడీ బాగానే పండింది కాబట్టి ఆడియన్స్ ఆ సీన్ను ఎలా తీసుకుంటారన్నది చూడాల్సి ఉంది. ఓ పెద్ద ప్రమాదం వద్ద తాతయ్య వరసైన రాజేంద్ర ప్రసాద్ను ఎవరైనా కాపలాగా పెడతారా? విలన్లు వస్తే చంపి మరీ తీసుకెళ్తారని తెలిసి కూడా ఆ ముసలాన్ని కాపలాగా పెడతారా? రాజేంద్ర ప్రసాద్ క్యారెక్టర్ను ముగించాలి కాబట్టి, అంతటితో ఆ క్యారెక్టర్ను ఎండ్ చేయాలి కాబట్టి ప్రీ క్లైమాక్స్ సీన్ను అలా డిజైన్ చేశారేమో అని అనిపిస్తోంది. ఇలా చెప్పుకుంటూ పోతే లాజిక్లెస్ సీన్లు ఈ సినిమాలో అడుగడుగునా చాలానే ఉన్నాయి. ఇక ఈ సినిమాలో మరో major minus point heroine character. ఆమె పాత్ర ద్వారా కూడా కామెడీని పండించాలని ఎందుకు అనుకున్నారో ఏమో కానీ హీరోయిన్ శ్రీలీల క్యారెక్టరైజేషన్ మాత్రం వరస్ట్గా రాశారు. మా నాన్నకు క్యాన్సరు, ఆయన ఆపరేషన్కు డబ్బులు కావాలి, ఓ పది మందిని చంపేస్తే ఓ వ్యక్తి డబ్బులు ఇస్తానన్నాడు కాబట్టే వాళ్ళను చంపేశాను అని ఎవరైనా ఓ వ్యక్తి మీకు చెప్తే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? మీ ఇంట్లో వాళ్ళవే ప్రాణాలా, బయట వాళ్ళవి ప్రాణాలు కావా? మిగతా వాళ్ళు ఎడిపోయినా ఏమైపోయినా పర్లేదా, మీరు మాత్రం బాగుండాలా? ఏం బుద్ధిరానిది అని అనాలనిపిస్తుంది కదా. ఈ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ను చూస్తే నాకైతే అచ్చం అలాంటి ఫీలింగే కలిగింది. హీరోయిన్ క్యారెక్టరే కాదు, రాజేంద్ర ప్రసాద్ గారి క్యారెక్టరైజేషన్ కూడా అస్సలు నచ్చలేదు. విలన్ క్యారెక్టరైజేషన్లో కూడా పసలేదు. ఆ విలన్కు ప్రేమ కథ ఉండటం ఏమిటో, ఓ అమ్మాయిని తెచ్చుకుని పెళ్లి చేసుకోకుండా ఇంట్లో కట్టేసుకోవడం ఏమిటో, ఫలానా ముహూర్తానికే తాళి కడతానంటూ విలన్కు కూడా సెంటిమెంట్లు ఉండటం ఏమిటో కథను రాసిన దర్శకుడికే తెలియాలి. పదే పదే పాటలు వస్తూనే ఉంటాయి. ఒకటి రెండు పాటలు కరెక్ట్ ప్లేస్లోనే వచ్చాయిలే కానీ మిగతా పాటలన్నీ కథకు ఏమాత్రం సంబంధం లేకుండా సీరియస్గా కథ నడుస్తున్నప్పుడు కూడా వచ్చి పడుతూనే ఉంటాయి. మాస్ జాతర సినిమాను చూసిన తర్వాత నా ఒపీనియన్ ఏంటంటే, క్రాక్ సినిమాలో రవితేజ క్యారెక్టర్ను కంటిన్యూ చేశారు. నితిన్ గారి రాబిన్ హుడ్ సినిమాలో ఉన్న విలన్ క్యారెక్టరైజేషన్ను ఈ మాస్ జాతర సినిమాలోని విలన్ నవీన్ చంద్రకు అతికించారు. అంతకు మించి ఈ సినిమా కథలో కొత్తదనం ఏమీ లేదు. ఓ సాదా సీదా రొట్ట రొటీన్ కథతోనే రవితేజ గారు మళ్ళీ వచ్చారనిపించింది. కథలో కొత్తదనం లేదు, స్క్రీన్ ప్లేలో మ్యాజిక్లు లేవు. ఈ సినిమాలో లాజిక్లు అస్సలే లేవు. అక్కడక్కడా పడిన కామెడీ కోసమే కొన్ని సాగతీత సీన్లు పెట్టడం వల్ల సినిమా ల్యాగ్ అనిపిస్తుంది. దానికి తోడుగా హీరోయిన్తో లవ్ ట్రాక్ అయితే అసలు సెట్ అవ్వలేదు. ఒకటి రెండు పాటలు, భీమ్స్ అందించిన బీజిఎం బాగున్నప్పటికీ, హీరో రవితేజ చేసిన మాస్ ఫైట్లు బాగున్నప్పటికీ క్లాస్ ఆడియన్స్కి మాత్రం ఈ సినిమా అస్సలు నచ్చదు. కథల్లో కొత్తదనం కావాలి, ట్విస్టులు అదిరిపోవాలి, లాజిక్లు బాగుండాలి, థ్రిల్లింగ్గా ఉండాలంటూ భారీ అంచనాలతో వచ్చే వాళ్ళకి మాత్రం ఈ మాస్ జాతర సినిమా అస్సలు నచ్చదు.
Raviteja cinema కదా, లాజిక్లు లేకపోయినా పర్లేదు, నాలుగు కామెడీ సీన్లు, నాలుగు యాక్షన్ సీన్లు, కొన్ని ఎలివేషన్ సీన్లు ఉంటే చాలు అనుకునే mass జనాలకు మాత్రం ఈ సినిమా ఓ మోస్తరుగా నచ్చుతుంది. పర్లేదులే, మరీ వరస్ట్గా అయితే లేదులే అని మా సినిమాలను మెచ్చే జనాల నుంచి ఈ సినిమాకు టాక్ రావచ్చు. ఇది ఈ సినిమాను చూసిన తర్వాత నా ఒపీనియన్. ఇక చివరిగా ఒక్క మాట, ఈ సినిమా రిజల్ట్ ఇలాగే ఉంటుందని నిర్మాత Naga Vamsi గారు కూడా ముందే తెలుసు అనుకుంటా. అందుకే తనపై భారీగా ట్రోలింగ్ ఉన్నప్పుడు ఈ సినిమాను రిలీజ్ చేయలేదు. ఈ సినిమా టీజర్పై వచ్చిన ట్రోలింగ్ దెబ్బతోనే ఈ సినిమాకు ఆడియన్స్ ఎలాంటి రిజల్ట్ను ఇస్తారన్నది Naga Vamsi గారు ముందే ఊహించారు. రవితేజ అభిమానులకు, mass ప్రియులకు మాత్రమే ఈ సినిమా నచ్చే ఛాన్స్ ఉందన్నది ఆయన నమ్మకం. అందుకే ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఎక్కడ ఆయన అతిగా మాట్లాడలేదు. మరి ఆయన నమ్మకం ప్రకారం క్లాస్ నుంచి కలెక్షన్లు రాకపోయినా mass జనాల నుంచి ఈ సినిమాకు కలెక్షన్లు వస్తాయా? సోషల్ మీడియాలో ఈ సినిమాకు వచ్చే నెగిటివ్ రివ్యూలను తట్టుకుని మరీ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా నిలబడగలదా అన్నది చూడాల్సి ఉంది. ఇదండి mass jathara సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.